హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము my home Avatar దగ్గర ఉన్నామండి. ఇక్కడ మనకి brand new 2 BHK flats సేలుకున్నాయి. ఇక్కడ మీకు కవర్ చేస్తున్నది my home Avatar. My home అవతార్కి just ఒక 800 మీటర్స్ దూరంలోనే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో పూర్తిగా చూడడానికి కుదరని వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్కి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో ఈ ప్రాజెక్టుకి సంబంధించిన డీటెయిల్స్, డైరెక్ట్గా బిల్డర్స్ నెంబర్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఒకసారి మనం అపార్ట్మెంట్ ఎలివేషన్, అప్రోచ్ రోడ్ కూడా కవర్ చేద్దామండి. ఇప్పుడు మనము apartment elevation, approach road cover చేస్తున్నాము. చూడొచ్చు, ఈ అపార్ట్మెంట్ కార్నర్లో ఉంటుంది. ఈ అపార్ట్మెంట్కి రెండు వైపులా కూడా రోడ్డు ప్రొవైడ్ చేశారు. ఈ వీడియోలో మీకు అప్రోచ్ రోడ్ కవర్ చేస్తున్నాము, apartment elevation, parking area cover చేస్తూ ఆ తర్వాత మీకు ఫ్లాట్స్ను కూడా కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టులో లొకేషన్ వచ్చేసరికి NARSING. ఈ ప్రాజెక్టుకి 100% లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. 100% లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. BANDAN BANK లో లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది 100%. ఈ ప్రాజెక్టుకి సంబంధించి మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నామండి. బిల్డర్స్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్ కాల్ చేయండి. ఇటువైపు కూడా ఎలివేషన్ కవర్ చేస్తున్నాము, చూడొచ్చు. ఈ ప్రాజెక్ట్లో ప్రైస్ వచ్చేసరికి 5500 రూపీస్ పర్ SFT చెప్తున్నారు, ఇంక్లూడింగ్ car parking. ఇక్కడ ప్రైస్ మెన్షన్ చేశారు. కనెక్టివిటీ వైజ్గా చూసుకుంటే అవుటర్ రింగ్ రోడ్డుకి 4 కిలోమీటర్స్ దూరంలో అండ్ కోకాపేట జంక్షన్కి 5 కిలోమీటర్స్ దూరంలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. My home అవతార్కి జస్ట్ ఒక 800 మీటర్స్ దూరంలోనే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాలోకి ఎంటర్ అయ్యాము. సెట్ బ్యాక్స్ కూడా కవర్ చేస్తున్నాము. HMDA Approvals తో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. యాంపిల్ car parking provide చేశారు. ఎమ్యూనిటీస్లో లిఫ్ట్ ఫెసిలిటీ ఉంటుంది, Watchman ఉన్నారు, Bore water, Manjeera water, power backup support, watchman ఉంటారు, CC camera surveillance ఉంటుంది అండ్ false ceiling కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. యాంపిల్ car parking ఉంటుంది. ఈ ప్రాజెక్టు కార్నర్లో ఉంటుంది. హ్యూజ్ సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాజెక్టుకి 3 సైడ్స్ కూడా రోడ్డు ఉంటుంది. ఈ ప్రాజెక్టుకి బ్యాక్ సైడ్ కూడా రోడ్డు ఉంటుంది. ఒకసారి మనం ఫ్లాట్స్ దగ్గరికి వెళ్దామండి. ఫ్లాట్స్కి సంబంధించిన డీటెయిల్స్ మాట్లాడుకుందాము. ఇప్పటివరకు మనము టాప్ వ్యూ కవర్ చేసాము, ఎలివేషన్ కవర్ చేసాము. ఇప్పుడు మనం ఫ్లాట్స్ దగ్గరకు వచ్చాము. ఫ్లోర్కి వచ్చేసరికి 3 ఫ్లాట్స్ ఉంటాయి.
5 FLOORS building. ఈ వీడియోలో మీకు ఫ్లోర్ వైజ్గా ఫ్లాట్స్ కవర్ చేస్తున్నాము. ఫ్లాట్స్లో వెంటిలేషన్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో 100% లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది east facing flat. False ceiling కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. 100% లోన్తో ఇక్కడ ఫ్లాట్స్ సేల్ చేస్తున్నారు. ఇటువైపు యూటిలిటీ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నుంచి కూడా మీకు సరౌండింగ్స్ కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్ దగ్గర నుంచి HITEC సిటీకి 6 కిలోమీటర్స్ ఉంటుంది. ల్యాంకో హిల్స్ 4 కిలోమీటర్స్ ఉంటుంది. గచ్చిబౌలి సర్కిల్కి 6 కిలోమీటర్స్ ఉంటుంది. ఇటువైపు ఒక బెడ్రూము. బెడ్రూమ్స్ కూడా స్పేషియస్గా ఉన్నాయి. ఇక్కడ కూడా false ceiling ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. బెడ్రూమ్స్ కూడా స్పేషియస్గా ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ దగ్గర నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి 3 కిలోమీటర్స్ ఉంటుంది. గచ్చిబౌలి సర్కిల్కి 6 కిలోమీటర్స్ ఉంటుంది అండ్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి 3 కిలోమీటర్స్ ఉంటుంది. ఇటువైపు కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించి మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నామండి. బిల్డర్స్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేశాము. ఇటువైపు ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్కి బాల్కనీ అటాచ్ అయి ఉంటుంది. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బిల్డర్స్ నెంబర్స్కి కాల్ చేయండి. ఇటు బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి. మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీస్ని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీస్ పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. చాలామంది కాల్ చేస్తున్నారండి మా ఛానల్ నెంబర్కి. వీడియో డిస్క్రిప్షన్లో మా ఛానల్ నెంబర్కి చాలామంది కాల్ చేస్తున్నారు. ప్రాపర్టీస్ అయిపోయిన తర్వాత ప్రాపర్టీస్ పెట్టిన వెంటనే రెస్పాండ్ అయితేనే మీకు ప్రాపర్టీస్ అవైలబుల్ ఉంటాయి. అండ్ ప్రాపర్టీ అమ్మాలి అనుకున్న వాళ్ళు మాత్రం మా ఛానల్ నెంబర్కి కాల్ చేయండి. ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్ళు కంపల్సరీ ఛానల్ మాత్రమే ఫాలో అవ్వండి. ఎందుకంటే మేము కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తాము. ఇప్పటివరకు మనం ఒక ఫ్లాట్ని కవర్ చేసాము. ఇంకొక ఫ్లాట్ కూడా కవర్ చేద్దాము. ఈ ప్రాజెక్ట్లో ఫ్లాట్ సైజెస్ వచ్చేసరికి 1050 SFT and 1250 SFT, 1050 SFT and 1250 SFTలో ఉన్నాయి. ఇప్పుడు మనం వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము.
1050 SFT and 1250 SFT రెండు సైజెస్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. 625 స్క్వేర్ యార్డ్స్లో అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. 625 గజాల్లో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు HMDA Approvals తో. ఇటు ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కూడా false ceiling ఉంటుంది. సిమెంట్ సెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు, చూడొచ్చు. సిమెంట్ సెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇటు అటాచ్డ్ వాష్రూము. ఈ ప్రాజెక్ట్లో ల్యాండ్ షేరింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి 44 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి 37 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది ల్యాండ్ షేరింగ్. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్స్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కిచెన్ ఏరియా. ఇటు కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది కిచెన్. ఇక్కడ కూడా వెంటిలేషన్ బాగుంటుంది. ఇటువైపు యూటిలిటీ ఏరియా ప్రొవైడ్ చేశారు. NARSINGI సరౌండింగ్స్లో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. NARSINGI సరౌండింగ్స్లో ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా అండ్ my home అవతార్కి కూడా వెరీ నియర్ బై ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. ఇటు ఒక బెడ్రూము. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ బెడ్రూమ్కి బాల్కనీ అటాచ్ అయి ఉంటుంది. ఇక్కడ సిమెంట్ సెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు, చూడొచ్చు. false ceiling ప్రొవైడ్ చేస్తున్నారు, సిమెంట్ సెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఈ ప్రాజెక్ట్లో 100% లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్కి 3 సైడ్స్ కూడా రోడ్డు ఉంటుంది, మూడు వైపులా రోడ్డు ఉంటుంది. ఈ ప్రాజెక్ట్కి 100% లోన్తో ఇక్కడ ఫ్లాట్స్ సేల్ చేస్తున్నారు. ప్రైస్ వచ్చేసరికి 5500 రూపీస్ పర్ SFT చెప్తున్నారు, ఇంక్లూడింగ్ car parking. ఈ ప్రాజెక్ట్ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ కాల్ చేయండి. Thank you video చూసినందుకు. Thank you very much.